Hyderabad real estate రంగం బిల్డర్లకు స్వర్గధామం. తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాద్ వెళ్లి చాలా మంది వ్యాపారులు రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తున్నారు. కానీ ఏడాది కాలంలో రియల్ రంగంలోని శతాబ్ద బిల్డర్లకు ఊపిరి సలపనీయటం లేదు. ఒకవైపు నిర్మించిన ఆకాశ హృదయాలు బోసుపై కనిపిస్తుంటే, మరోవైపు తెచ్చిన అప్పులు గుండె మీద కుంపటిగా మారాయి. చివరకు నిండు ప్రాణాలను బలిగొంటున్నాయి. రాష్ట్రంలో రైతులు, చేనేత కార్మికులు, ఆటో డ్రైవర్లు వరుసగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలోనూ బలవన్ మరణాలు మొదలయ్యాయి. మేడ్చల్ జిల్లా పరిధిలోని కొంపల్లిలో నివాసం ఉంటున్న ముత్యాల వేణుగోపాలరెడ్డి అనే బిల్డర్ ఆర్థిక ఇబ్బందులతో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. సిరిసిల్ల జిల్లాలోని గోపాలపురం గ్రామానికి చెందిన ముత్యాల యేసిరెడ్డి అల్వాల్లో స్థిరపడ్డారు. చాలా ఏళ్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నారు. ఆయన ఏకైక కుమారుడు వేణుగోపాల్ రెడ్డి 8 ఏళ్లుగా అదే రంగంలో పనిచేస్తున్నాడు. మిత్రులతో కలిసి కొంపల్లిలో అపార్ట్మెంట్ నిర్మాణం చేపట్టి విజయవంతంగా అమ్మకాలు పూర్తి చేశారు. వేణుగోపాల్ రెడ్డి భార్య ప్రణయ, కూతురు ఆర్జతో కలిసి అపార్ట్మెంట్లోని సొంత ఫ్లాట్లో ఉంటున్నారు. అల్వాల్లోని మిత్రులతో కలిసి వేణుగోపాల్ రెడ్డి నిర్మాణాన్ని చేపట్టారు. ఈ క్రమంలో వేణుగోపాల్ రెడ్డి తన కూతురు ఆర్జా పేరిట ఒక నిర్మాణ ప్రాజెక్ట్ చేపట్టాలని నిర్ణయించుకున్నారు. 2 ఏళ్ల క్రితం గుండ్లపోచంపల్లిలో 480 చదరపు గజాల విస్తీర్ణంలో 5 అంతస్తుల అపార్ట్మెంట్ నిర్మాణం మొదలుపెట్టారు. ఇందుకు పలు బ్యాంకుల నుంచి, ప్రైవేటు వ్యక్తుల నుంచి అప్పులు చేశారు. ప్రస్తుతం అపార్ట్మెంట్ నిర్మాణం చివరి దశలో ఉంది. ఈ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్లు అమ్మితే అప్పులన్నీ తీరడంతో పాటు ఆర్థికంగా లాభపడతానని ఆశించారు. కానీ ఏడాది నుంచి ప్రయత్నిస్తున్న 3 ఫ్లాట్లు మాత్రమే బుక్ అయ్యాయి. కొన్ని రోజులుగా రియల్ ఎస్టేట్ రంగంలో స్తబ్దత నెలకొనడంతో ప్లాట్ల విక్రయం పూర్తిగా నిలిచిపోయిందని వేణుగోపాలరెడ్డి కుటుంబ సభ్యులు తెలిపారు. వారం రోజులుగా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒత్తిడి మరింత పెరిగిందని చెప్పారు. బుధవారం సాయంత్రం తన అపార్ట్మెంట్ నిర్మాణం వద్ద ఏర్పాటు చేసుకున్న కార్యాలయంలోనే వేణుగోపాలరెడ్డి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. వేణుగోపాలరెడ్డి suicide నోటు కూడా రాశారని, అందులో తాను చేసిన అప్పులు తీర్చలేకనే ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లుగా పేర్కొన్నారని కుటుంబ సభ్యులు పోలీసులు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు.